మన కంపెనీ ఒక బ్రాండింగ్ అనేది చాలా హ్యూజ్ రేంజ్ లో చేస్తుందండి. They are not doing the marketing campaigns అండి, they are doing the brandings. ఒక్కసారి బ్రాండింగ్ అనేది ఐకాన్ రేంజ్ లో చేస్తుందంటే చూడండి, వన్స్ డొమైన్ హోస్టింగ్ అనేది రేపొద్దున ఫ్యూచర్ లో రూల్ చేయబోయేది సార్. అది Domain hosting అనేది అనే దాంట్లోనే మనకు మెయిన్ మన తాలూకా ఇన్కమ్ కానీ మన తాలూకా జనరేషన్ ఇన్కమ్ మొత్తం ఆధారపడి ఉందండి.
Yes. Domain hosting.
ప్లస్ కంపెనీ తాలూకా చూసారా బ్రేక్ ఈవెన్ పాయింట్స్ అంటారు చూసారా, కొన్ని కొన్ని the break even points లో ఐకాన్ అనేది మన తాలూకా అంటే ఎన్ని మైల్ రాళ్ళు దాటిందండి మన కంపెనీ.
Yes.
సరే అది ఒక్కసారి ఆలోచించండి సార్, ఐకాన్ అనే ద్వారా మనం డొమైన్ హోస్టింగ్ లోని రేపొద్దున రారాజు కాబోతున్నామండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఫౌండర్ అంటే ఒక ఐడియా అంటే ఒక ఫౌండర్ కింద లెక్కండి. Maybe Multiple ideas కింద అవనివ్వండి, ఏదైతే అవనివ్వండి, ఒక ఐడియా అంటే ఒక ఫౌండర్ కింద లెక్కే.
Yes.
Each and every founder will get the domains అండి. When they will get the domains, they will automatically, అంటే ఆటో జనరేషన్ లో కదా మనకి ఇన్కమ్ జనరేట్ అయ్యేది, ఆటోమేటికల్లీ మనీ ఫ్లో అవుతుందండి. That is the beauty of the system అండి. సో నెక్స్ట్ సిస్కో పరంగా చూసినా, సిస్కోలోని సార్ ఒకసారి మనం ఐఎస్ఐ మార్క్ మనం ఎలా అయితే అనుకుంటామో డిజిటల్ టూల్స్ కి సిస్కో అనేది అంత ఇంపార్టెంట్ అండి.
Yes.
సిస్కోలోని అనకూడదు కానీ అంత సులువుగా పర్మిషన్స్ ఇవ్వరు. Not only physical sir, even though we are ruling with the digital products.
Yes.
అంటే మన దగ్గర మన యొక్క అదృష్టం ఏంటంటే ఈవెన్ దో మన దగ్గర డిజిటల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఫిజికల్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి.
Yes.
అంటే చూడండి, ఒక్కసారి సిస్కో లాంటి కంపెనీలోని ఒక్కసారి అయితే మనం ఎన్రోల్ అయ్యామో, ఎప్పుడైతే కంపెనీ మనకి పర్మిషన్స్ వచ్చాయో మన తాలూకా కంపెనీ తాలూకా బ్రాండింగ్ అనేది అంటే చూడండి బిఫోర్ లాంచింగే ఒక రేంజ్కి వెళ్ళిపోయిందండి.
Yes.
సో ఆ రేంజ్ లోని మన కంపెనీ ఎన్నో మైలురాళ్ళను దాటుకుంటా వచ్చిందండి. సో కంపెనీ తాలూకా బ్యాక్గ్రౌండ్ చూడండి, ప్రతి ఒక్కరు కూడా నేను ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే కంపెనీ తాలూకా బ్యాక్గ్రౌండ్, అవునా కదా. అదే కాకుండా చూడండి, ఈవెన్ దో మనందరికీ తెలుసు జిటెక్స్ గ్లోబల్లోని ఎంత పెద్ద పెద్ద హేమా హేమీ లాంటి కంపెనీలు వచ్చినా కూడా మనం చూడండి బిఫోర్ లాంచింగ్ ఉన్న కంపెనీ అయినా కూడా మన కంపెనీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిందండి. అంటే ఒక్కసారి ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా, అంటే ఎవరో ఏదో చిన్న న్యూస్ చెప్పారు, ఏదో పనికి మనం ఒక న్యూస్ అనకూడదు కానీ మాట అనకూడదు చెప్పేశారని దానికాస్త కాన్సన్ట్రేట్ చేసి అసలైన పెద్ద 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 విషయాల్ని పక్కన పెట్టేశారండి, మర్చిపోయారు.
Yes. ఎందుకంటే
ఈచ్ అండ్ ఎవ్రీ కంపెనీ దానికి కెపాసిటీ 10 lakhs members ఉంటారటండి అందులో. 10 lakhs అంటే ఆ రేంజ్ లో ఉండే కంపెనీస్ కూడా మన కంపెనీతోని కొలాబరేట్ అయ్యి through this Gitex global event ద్వారా మనం చాలా బిజినెస్ చేసాం.
yes.
అంటే బిహైండ్ the scenes చాలా బిజినెస్ జరిగిపోయిందండి, చాలా బిజినెస్ జరుగుతుంది మనకు తెలియకుండా.
యెస్.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఆన్ పాసివ్ కోసం మనకు తెలిసింది ఓన్లీ 2%.
ఇక్కడ ఇంకొక Point చెప్తాను సార్, ముఖ్యమైన పాయింట్.
Yes.
మనం మామూలుగా బైక్ మీద చిన్న చిన్న మామూలుగా కొనుక్కున్న బైక్ సపోజ్ దాని వాల్యూ లక్ష ఉండొచ్చు, 2 లక్షలు ఉండొచ్చు, దాని మీద చిన్న గీత ఎవరైనా పెడితేనే మనం ఇది తట్టుకోలేము. అలాంటిది ఒక్కొక్క కార్ తాలూకా వాల్యూ Minimum లో మినిమం 10 crores above అండి.
Yes.
అటువంటి దాంట్లో సూపర్ కార్ మజ్లీస్ ద్వారా మన కంపెనీ తాలూకా బ్రాండింగ్ అంటే మన కంపెనీ తాలూకా లోగోని onpassive అనే లోగోని ఆ కార్కి చిన్న స్క్రాచ్ పెడితే ఒప్పుకోరు సార్.
Yes.
ఎందుకంటే because they are richest అండి, రిచెస్ట్ ఇన్ the world. వాళ్ళందరూ కూడా మా ధనం తాలూకా అంటే వాళ్ళ కారే 10 కోట్ల పైన ఉందంటే వాళ్ళ యొక్క కాస్ట్ ఆఫ్ లివింగ్ అర్థం చేసుకోండి.
ఇప్పుడు మీరా కార్స్ అంటే క్వశ్చన్ నాకు వచ్చింది.
<laughs> అంటే చూడండి, మనం ఒక న్యూ ఇన్నోవేటివ్ బ్రాండింగ్ చేస్తున్నామండి. ఇప్పటి వరకు ఎవరికి కూడా ఇటువంటి ఆలోచన రాలేదు.
లేదు.
అండ్ ఈవెన్ చూడండి, మనకి వాటిని ఏమంటారు అవార్డ్స్, అదేంటి సార్ అవార్డ్స్, తక్దీర్ అవార్డ్స్. మన మైల్ రోల్ ఒకసారి గుర్తుపెట్టుకోండి సార్. జస్ట్ క్యాజువల్ గా షారూక్ ఖాన్ ఆ తక్దీర్ అవార్డ్స్ లోని ఒక చిన్న ఇంటర్వ్యూ ఇచ్చేసరికి ఆటోమేటికల్లీ మన onpassive లోగో అక్కడ కనిపించిందండి. That is the beauty.
Yes.
అంటే చూడండి, ఇన్నోవేటివ్ ప్లాన్ అంటే ఇదేనండి, ఇన్నోవేటివ్ ఆలోచనస్ అండి. ఇటువంటి ఆలోచనలు ఎవరికి రావు సార్. మన ప్లాన్, మన కంపెనీ తాలూకా విజన్ వేరు, మన కంపెనీ తాలూకా ఆస్పెక్ట్ వేరు, దాని కంపెనీ తాలూకా జర్నీ వేరండి. సో ఆటోమేటికల్లీ ప్రతి ఒక్కరు సబ్ కాన్షియస్ మైండ్ లోని ఈ డబ్ల్యూ onpassive అనేది ఇక్కడ స్టిక్ అని అయిపోద్దండి. When the company launches, launch అయిన తర్వాత ఈవెన్ చూడండి, మన టూల్స్ అన్ని కూడా ఓవర్ the market value అండి. ఫస్ట్ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, over the market value tool. ఒక్క టూల్ ఎప్పుడైతే డిస్రప్ట్ అయిందో, ఫర్ ఎగ్జాంపుల్ oconnect తీసుకోండి, alt auto language translation and virtual background VBG, virtual background and noise cancellation లాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎనేబుల్ అయితే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పనిచేసే టూల్స్ ఎప్పుడైతే అందులోకి ఇంటిగ్రేట్ అయ్యాయో సార్, మన తాలూకా టూల్ తాలూకా వాల్యూ ఒకేసారి డిస్రప్టివ్ అంటారు చూసారా, ఆ టైప్ లో డిస్రప్టివ్ అయ్యాక అన్నమంతా చూడక్కర్లేదండి, ఒక్క మెతుకు చూసి చెప్పొచ్చు అంటారు కదా. ఆటోమేటిక్లీ సబ్ కాన్షియస్ మైండ్ లో onpassive అనేది ఆల్రెడీ అందరికీ వెళ్ళిపోయిందండి, చాలా మటుకు ప్రపంచం మొత్తం వెళ్ళిపోయిందండి. దానికి రీజన్ ఏంటంటే దుబాయ్ లో మార్కెటింగ్ స్టార్ట్ చేస్తున్నారండి. అంటే దుబాయ్ అనేది ఇప్పుడు నవ్వే డేస్ మార్కెటింగ్ లో Dubai is the centre of country అండి, సెంటర్ కంట్రీ అంటారు దాన్ని.
Yes. One of the junction, the world junction.
okay, ఇది మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఆటోమేటికల్లీ అంతే కదా సార్, ఆటోమేటికల్లీ ఏంటవుతుందంటే ఒక్కసారి మన బిజినెస్ ఎక్స్పాన్షన్ స్టార్ట్ అయ్యి ఒక్కసారి ఈ లాంచింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవ్వంగానే మన టూల్స్ కోసం ఎదురు చూస్తారు sir, the quality of the tool అన్నమాట. అదే కాకుండా you will be going to hunted by the people అని యాష్ సార్ ఎందుకన్నారు అంటే ఇదే sir example. The system ఆయన అంత అంత ప్లాన్డ్ గా ఒక పకడ్బందీగా చేస్తున్నారండి.
Yes.
నేను ఇంకొక విషయం చెప్తాను సార్, ముఖ్యంగా ఇందులో చాలా ఇంపార్టెంట్ పాయింట్. అందుకనే యాష్ గారు ప్రతి వెబినార్ లో కూడా ఒక విషయం చెప్తారండి. The tools already ఏవైతే టూల్స్ మనం వాడుతున్నామో ఇంటర్నెట్ టూల్స్, ఓకే, ఈ టూల్స్ అన్ని కూడా యాక్సిడెంటల్ గా జరిగినవి. ఓకే, ఈవెన్ దో ఒక ఫేస్బుక్ తీసుకోండి, ఒక ఆరుగురు కలిసి ఏదో సమ్ కమ్యూనిటీ లాగా ఏర్పడుకొని ఒకరికొకరు చేసుకుందాం అనుకొని మనందరికీ తెలుసు హిస్టరీ. అది ఈ రోజు ఒక ప్రబంధనం అయింది. ఈ రోజు నిమిషానికి 6 కోట్ల రూపాయలు సంపాదిస్తుంది. అంటే నేను మనీ ఎర్నింగ్ పరంగా చెప్తున్నాను. ఓకే, అంటే మన ఇండియన్ కరెన్సీలో ఆ విధంగా యాక్సిడెంటల్ గా తయారైంది. కానీ we'll rewrite the internet అన్నారండి, రీషేప్ the internet అన్నారు వేస్తారు. అంటే ఇది చూడండి, ఒక పక్కడబందీ ప్లాన్ తో ప్రతి ఒక్క జీమెయిల్ అవనండి, జీమెయిల్ బదులు మన omail ఉంది, అలా omail అవనండి, ఒక oconnect అవనియండి, ఓ ట్రిమ్ అవనియండి, onet అవనియండి, అంటే ఈవెన్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అవనియండి, ఏదైనా కూడా ప్రతి ఒక్కటి కూడా ఒక సింగిల్ లాగిన్ తో ఒక పక్కడబందీ ప్లాన్ తో వస్తుంది. వచ్చేటప్పుడు 100% మన దగ్గరికి రావాల్సిందే. అందుకే ఆయన అంత కాన్ఫిడెంట్ గా అన్నారండి. అంటే ఒక టూల్ ఒక పర్ఫెక్ట్ ఆర్డర్ లో వస్తుంది. అండ్ అదే కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ అండి, ఆ ఏవైతే టూల్స్ ఏవైతే ఉన్నాయో మనం అన్ని కూడా ఇంటిగ్రేట్ అయ్యి ఒక సింగిల్ లాగిన్ తో వస్తున్నాయో ఆ టూల్స్ లో ప్రతి ఒక్కరు ఎర్న్ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరు ఇప్పటి వరకు చూడండి, మనం ఏదైతే ఫేస్బుక్ వాడుతున్నామో మన డేటా ఖర్చు పెడుతున్నామో, డబ్బులు వాళ్ళు సంపాదిస్తున్నారు, మనకు రూపాయి ఆదాయం లేదండి, మనం ఎప్పుడు పేదవాళ్ళుగానే ఉంటున్నాం. కానీ వేరే హియర్ ఇక్కడ మన సిస్టంలో ప్రతి ఒక్కరు everybody can earn money through this online system ఆ విధంగా డిజైన్ చేయడం జరిగిందండి. అందువలన ఆటోమేటికల్లీ ప్రతి ఒక్కరు క్వాలిటీ కోసం రావాల్సిందే, మనీ ఎర్నింగ్ కోసం మన దగ్గరికి రావాల్సిందే, ఇంకా ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా అంటానండి. ఇంకా దాని గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది మ్యాటర్. ఆ విధంగా మన తాలూకా కంపెనీ తాలూకా టూల్స్ రాబోతున్నాయండి. ఇది ఈ లాంచింగ్ ప్రాసెస్ అనేది ఈ విధంగా టైం తీసుకుంటుందని కొంతమంది ఎవరైనా ఏదైనా చెప్తే అసలు పట్టించుకోవాల్సిన పని లేదండి. మైండ్ లోంచి కూడా పెట్టుకోకండి. మైండ్ లో కూడా ఇంత కాన్ఫిడెంట్ గా ఎందుకు చెప్తున్నాం అంటే కంపెనీ తాలూకా బేస్ అండి.